అక్కడ బాగా సరిపోతుంది.
మాయ ఎంత ఉంటాయి ఆవులు, అంత ఎద్దులు అంత ఉంటాయి ఆవులు.
తినడానికి మనగాళ్ళు అది బొమ్మాట ఎట్లా ఉంది?
బ్రదర్, మీరు కొన్నారా? చెప్తా ఇట్లారా.
పోకురా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లూరు.
నెల్లూరు. ఈ మూడు ఆవులు కొన్నారా?
ఆ కోడే ఒకటే.
ఈ ఆవులు కూడా కదా, మూడు ఆవులు ఎంత కొన్నారు ఈ మూడింటిని?
యావులు ఉంటారా?
ఇది కూడా
ఇది ఎంత పడి ఉంటుంది ఇది ఆవు?
36, 36.
36,000. ఇది ఈ ఆవు 37.5. ఈ తరపు దూడ అది 30. గట్ల కోడె దగ్గరికి. ఈ మూడు ఆవులతో పాటు కోడెను కూడా కొన్నారంట. ఇది ఎంత పెట్టి కొన్నారు కోడెను?
1,25,000, 1,25,000.
1,25,000 పెట్టి కొన్నారట. నెల్లూరు జిల్లా రైతులు. ఏం పేరు నీ పేరు?
నా పేరు గురువయ్య.
గురువయ్య. ఫ్రంట్స్ వీటికి ఎన్ని పాల కోడే ఉంటుంది ఇది బ్రదర్? ఎన్ని పాల కోడే ఉంటుంది ఇది? ఎన్ని పాల కోడే ఇది? 6 పాల కోడే. ఆవుల మీద ఎక్కి కొన్నారా? ఎన్ని ఉన్నాయి మీ దగ్గర ఆవులు మొత్తం? 18 ఆవులు మొత్తం ఆవులే. రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్ చెప్పండి. మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్ ఇది.
గూడూరు, గూడూరు ఎంపీపీ ఆయన మనలో బండ్ల తిప్పు వద్దులే, వద్దులే.
<laughs>